జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, చంద్రాష్టమం. కన్యా రాశి వారికి ఆగస్టు నెల పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల ఆరు నిమిషాల ఉదయం నుండి పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల నలభై మూడు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్త. సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త జాగ్రత్త. అదృష్ట సంఖ్య ఒకటి. ఆదివారం మీకు చాలా కలిసి వస్తుంది. తూర్పు దిశ ప్రయాణాలు అన్ని విధాల విజయం ఇస్తుంది మీకు. కార్యసిద్ధి కలిగించే రంగు చంద్రకావి లేదా పింక్ కలర్ మీకు కలిసి వస్తుంది. అనుకూలమైనటువంటి దైవం సూర్య భగవాను ప్రార్థన చేయండి. ఆదిత్య హృదయం పారాయణం చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఇంకనూ మీ యొక్క కులదైవం ఇష్టదైవ దేవాలయానికి వెళ్ళి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ కింద ఉన్నటువంటి నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్ర‌హ్మ‌శ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితమిచ్చారు. మీకోసం లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శ‌ర్మ గురుస్వామి నమస్కారం.